హాయ్ అండి, very good morning everyone. Welcome back to S K Telugu information channel. ఈరోజు ఈ యొక్క వీడియోలో ఇంటర్లింక్కి సంబంధించిన ఒక మెయిన్ అప్డేట్ ఉందండి. దాని గురించి మీతో డిస్కస్ చేద్దామని ఈ యొక్క వీడియో చేస్తూ ఉన్నాను. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు వినండి, మీకు క్లారిటీ వస్తుంది. Okay, so first of all మన టాపిక్లోకి వెళ్ళే ముందు మీరు ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం మీరు డైలీ తెలుసుకోవడానికి కింద కనిపిస్తున్న గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ మీద క్లిక్ చేయండి. డన్ డన్ అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటర్లింక్కి సంబంధించిన అప్డేట్ ఏంటి అని అంటే, ఎస్టర్డే ఇంటర్లింక్ సిఇఓ ఎవరైతే ఉన్నారో కిని, ఆయన లైవ్లో ఒక గ్లోబల్ ఈవెంట్ అనేది చేయడం జరిగింది. సో ఆయన చెప్పిన విషయాలు ఏంటి, ఇంటర్లింక్కి సంబంధించిన అప్డేట్స్ ఏమి ఇచ్చారు, రెండు వేల ఇరవై ఆరులో కావచ్చు, రెండు వేల ఇరవై ఐదులో ఏమేమి జరిగాయో వాటి గురించి కూడా ఆయన స్పందించారు. వాటన్నిటి గురించి మనం ఒకసారి క్లారిటీగా తెలుసుకుందామండి. ఆయన ఏం చెప్పారు అంటే, రెండు వేల ఇరవై ఐదులో సాధించిన విషయాలు మరియు రెండు వేల ఇరవై ఆరుకి మా ప్రాధాన్య లక్ష్యాలు ఏంటి, ఒక చిన్న అప్డేట్స్ ఇవ్వాలనుకుంటున్నాను అన్నట్టు చెప్పారండి ఆయన. అంటే ఈ రెండు వేల ఇరవై ఐదులో ఏమేమి సాధించారనే దాని గురించి కూడా ఆయన మాట్లాడాలి అని అనుకున్నారు. సో మొదటగా ఇంటర్లింక్ ఎందుకు ప్రారంభమైంది, మా కోర్ విజన్ ఏంటి అనేది చెప్పారనమాట ఆయన. అంటే ఇంటర్లింక్ ఎందుకు ప్రారంభమైంది, వాళ్ళ కోర్ విజన్ ఏంటి అనేది చెప్దామన్నట్టు చెప్పారు. ఇంటర్లింక్లో మేము మానవ కేంద్రంగా ఉన్న బ్లాక్ చైన్ నెట్వర్క్ను నిర్మిస్తున్నాం. మా లక్ష్యం ప్రపంచంలోనే అతిపెద్ద హ్యూమన్ నెట్వర్క్ని రూపొందించాలి అని, వన్ బిలియన్ నిజమైన మనుషులు యాక్టివ్గా పాల్గొనేలా చేయడం. అంటే వాళ్ళ యొక్క విజన్ ఏంటి అని అంటే, సో ఒక మానవ కేంద్రంగా ఉన్న బ్లాక్ చైన్ నెట్వర్క్ని నిర్మించాలనే ఉద్దేశంతో ఈ యొక్క కంపెనీని స్టార్ట్ చేశామన్నట్టు చెప్పారండి. మెయిన్ పాయింట్ ఏంటి అని అంటే, హ్యూమన్ నెట్వర్క్ను బాగా రూపొందించాలి. దాదాపుగా వన్ బిలియన్ వన్ బిలియన్ నిజమైన మనుషులతో యాక్టివ్ యూజర్స్ని మేము పొందాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఇంటర్లింక్ సంస్థ అనేది ఏర్పాటు చేశామన్నట్టు చెప్పారండి. ఇది ఫేక్ అకౌంట్స్ కాదు, నిజమైన మనుషులతో మాత్రమే చేయగలే సంస్థ అన్నట్టు చెప్పారండి. అంటే చాలా వరకు ఫేక్ అకౌంట్స్ చేస్తూ ఉంటారు కదా యూజర్స్ పెరగడానికి, అలాంటిది ఏం కాదు. ఇది నిజమైన యాక్టివ్ యూజర్స్ ఉండడం కోసం మన్ ఉండడం కోసం మాత్రమే చేస్తున్నట్టు తెలియజేశారు.
సో మెయిన్ థింగ్, క్రిప్టో అంటే కొంతమందికి కాదు, ప్రతి ఒక్కరికి సులభంగా అందుబాటులో ఉండాలి. ఇదే మా విజన్ అన్నట్టు తెలియచేశారండి. ఇప్పుడు క్రిప్టో కరెన్సీ అని అంటే చాలా మెంబర్స్కి తెలీదు. దాదాపుగా అప్రాక్స్ ఒక సెవెంటీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ మెంబర్స్కి తెలిసిందంటే ఒక ఫార్టీ పర్సెంట్ మెంబర్స్కి తెలియకపోయి ఉండొచ్చు క్రిప్టో అంటేనే. సో క్రిప్టో అంటే ఏంటి, అసలు ఈ యొక్క బిట్ కాయిన్ అంటే ఏంటి, అసలు ఈ యొక్క లిస్టింగ్స్ ఎలా అవుతూ ఉంటాయి, మనం ఏ విధంగా తీసుకోవాలి, ఇవన్నీ ఎవరికి ఇంకా తెలియదు అనమాట. సో ఈయన ఏం చెప్తా ఉన్నారంటే క్రిప్టో అంటే కొంతమందికి కాదు, ప్రతి ఒక్కరికి సులభంగా అందుబాటులో ఉండేలా చేయాలన్న ఉద్దేశంతోనే ఈ కంపెనీ విజన్గా మనం ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పేసి అన్నారండి. అదేవిధంగా ఇంటర్లింక్ టోకెన్ గ్లోబల్ కరెన్సీగా మారాలని మా కల అని చెప్పారండి. ఇంటర్లింక్ టోకెన్ ఏదైతే ఉంది కదా, కాయిన్ ఏదైతే ఉంటుందో గ్లోబల్ కరెన్సీగా మారాలనేది వాళ్ళ కల అన్నట్టు చెప్పారండి. అందుకోసం ఇంటర్లింక్ గోల్డ్ గ్లోబల్తో భాగస్వామ్యం చేశామన్నట్టు చెప్పారండి. అంటే ఇంటర్లింక్ అనేది గోల్డ్ గ్లోబల్తో యాడ్ అయ్యాము అన్నట్టు చెప్పారండి. ఎక్కువ క్రిప్టో ప్రాజెక్ట్లో ఎంటర్ కావడానికి ఖర్చు పెద్ద పెద్ద అడ్డంకి అన్నట్టు చెప్పారు. కానీ ఇంటర్లింక్లో టోకెన్లు రియల్ హ్యూమన్ వెరిఫికేషన్స్ మరియు హ్యూమన్ క్రెడిట్ సిస్టమ్ ద్వారా న్యాయంగా పంపిణీ అవుతాయి అన్నట్టు తెలియజేశారండి. నిజమేదైతే ఈ ఇంటర్లింక్లో ఎలా ఉంటుందంటే టోకెన్స్ అన్నీ రియల్ హ్యూమన్ వెరిఫికేషన్స్ ద్వారా చేసుకొని వాళ్ళు హ్యూమన్ క్రెడిట్ సిస్టమ్ ద్వారా న్యాయంగా పంపిణీ చేస్తారనమాట. డివైడే డివైడేషన్ ఇచ్చేసి న్యాయంగా అందరికీ పంచుతున్నాం అన్నట్టు తెలియజేశారు. రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో ఇంటర్లింక్ కమ్యూని కమ్యూనిటీలోకి వచ్చింది. ఆ సమయంలో చాలా విషయాలు ఇంకా క్లియర్ కాదు, కానీ ఒక్క నమ్మకం మాత్రం ఖచ్చితంగా ఉంది. ఏఐ మరియు వెబ్ త్రీ నిజమైన మనుషులు చుట్టూ నిర్మించబడ్డాలి. మొదటి వెరిఫికేషన్లో interlink I D, mini app, S D K మరియు హ్యూమన్ నోడ్స్ కాన్సెప్ట్ను పరిచయం చేశాము అన్నట్టు తెలియజేశారండి. ఓకే, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ప్రారంభంలో ఇంటర్లింక్ కమ్యూనిటీలోకి వచ్చింది. దాంతోపాటు మేము ఏఐ మరియు వెబ్ త్రీ నిజమైన మనుషుల చుట్టూ నిర్మించబడాలి అనే ఉద్దేశంతో ఇది స్టార్టప్ చేశాము. మొదటి వర్షన్లో ఇంటర్లింక్ ఐడి, తర్వాత మినీ యాప్, ఎస్డికే మరియు హ్యూమన్ నోట్స్ అనే కాన్సెప్ట్ను పరిచయం చేశాం ప్రజల్లోకి అన్నట్టు తెలియచేశారండి.
మూడు నెలల్లోనే జూన్ రెండు వేల ఇరవై ఐదుకి network one million human nodes దాటింది అన్నట్టు తెలియచేశారండి. వన్ మిలియన్ హ్యూమన్ నోడ్స్ దాటింది అంటే ఒక మిలియన్, దాదాపుగా ఒక మిలియన్ అంటే పది లక్షలండి. ఓకే, ఈ పది లక్షల మంది యూజర్స్ వచ్చారన్నట్టు తెలియచేశారు. అదే సమయంలో అంబాసిడర్స్ ప్రోగ్రాం ప్రారంభమైంది. ప్రతి దేశం, భాష, బ్యాక్గ్రౌండ్లో నుంచి వచ్చిన అంబాసిడర్లు ఒకే దిశగా నడుస్తున్నారు అన్నట్టు తెలియచేశారండి. ఓకే, అంబాసిడర్స్ అనేది ప్రతి దేశం అనుమూలల్లో ఒకే దశగా ఒకే దిశగా నడుస్తూ ఉన్నారన్నట్టు తెలియచేశారు. ఇప్పటికే పదివేల మంది కంటే ఎక్కువ అంబాసిడర్లు ఉన్నారు. ఇది కేవలం ప్రారంభం మాత్రమే, ఇది కేవలం ప్రారంభం మాత్రమే అన్నట్టు తెలియచేశారండి. పదివేల మంది కంటే ఎక్కువగా అంబాసి అంబాసిడర్స్ ఉన్న ఉన్నారన్నట్లు చెప్పారండి. ఓకే, సో ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో interlink DAO decentralise autonomous ఆర్గనైజేషన్ను ఏర్పాటు చేశాం. అంటే ఇది ఆగస్టులో రెండు వేల ఇరవై ఐదులో చేశారండి. డీసెంట్రలైజ్ ఆటోమా అటోనమస్ అని చెప్పేసి ఆర్గనైజేషన్ని ఏర్పాటు చేశారు. ఎప్పుడు? ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో చేశారు. ఇది డిఏఓ కౌన్సిల్ ద్వారా యాక్టివ్ కాకపోయినా యూజర్లు ఐఎల్టీజీ కేటాయింపులను తిరిగి తీసుకొని బర్నింగ్ సిస్టమ్ని అమలు చేశామన్నట్టు తె తెలియజేశారండి. అర్థమవుతుందని నేను చెప్పింది. సో వీళ్ళు ఏం చేశారంటే అక్టోబర్ నెలలో సారీ ఆగస్టు నెలలో రెండు వేల ఇరవై ఐదులో ఆగస్టు నెలలో వాళ్ళు కంప్లీట్గా కొన్ని కాయిన్స్ని తీసుకొని ఐఎల్టీజీని వాళ్ళు కొన్ని బర్నింగ్ చేశారనమాట ఆ టైంలో. దీంతో ఏకా ఎకానమీ స్టేబుల్ స్టేబుల్గా ఉంటుంది. తర్వాత వచ్చేసి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఇన్వెషన్స్, అంటే which means like inflations కూడా తగ్గుతుందన్నమాట. దాని ద్వారా ఇలా బర్నింగ్ చేయడం ద్వారా ఒక రెండు బెనిఫిట్స్ ఉంటాయి అన్నట్టు కూడా తెలియజేశారు ఇక్కడ. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో సెక్యూరిటీని మరింత బలపరిచే కొత్త ఫ్యూచర్లు కూడా తీసుకొచ్చామన్నట్టు తెలియజేశారండి అక్టోబర్ ఇరవై ఐదులో రెండు వేల ఇరవై ఐదులో. ఓకే, సో ఇప్పటికే రెండు మిలియన్స్ కంటే ఎక్కువగా సెక్యూరిటీ గ్రూప్స్ ఏర్పడ్డాయి. నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో కూడా పెద్ద మైలురాయి I T L X super wallet, I T L X exchange మరియు హ్యూమన్ క్రెడిట్ సిస్టమ్ లాంచ్ అయ్యాయి అన్నట్టు తెలియజేశారు. ఎప్పుడు ఇది? రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో హ్యూమన్ క్రెడిట్ సిస్టమ్ అంటే హెచ్సిఎస్ అనేది లాంచ్ చేశారు కదా, నవంబర్ మంత్లో చేశారు. దానికంటే ముందు which means like October మంత్లో డైరెక్ట్గా సెక్యూరిటీని మరింత బలపరచడానికి టూ మిలియన్స్ దాకా వెళ్ళిందన్నట్టు తెలియచేశారు అప్పటికి.
అంటే ఇరవై లక్షల మంది యూజర్స్ ఉన్నారు. ఓకే, సో ఒకే వ్యాలెట్లో టోకెన్లు ట్రేడ్ చేయడం కానీ, లేవరేజ్ ప్రొడక్ట్స్ చేయడం కావచ్చు, గోల్డ్ కొనడం కావచ్చు, యుఎస్ స్టాక్స్ ట్రేడ్ చేయడం కావచ్చు, ఇవన్నీ సింపుల్గా సెక్యూర్గా చేయొచ్చు అన్నట్టు తెలియజేశారండి. ఇవన్నీ ఇప్పుడు ఆప్షన్స్ ఉన్నాయి, చేయొచ్చండి. ఓకేనా? సో హ్యూమన్ క్రెడిట్ సిస్టమ్ ప్రతి హ్యూమన్ నోడ్ ట్రస్ట్ లెవెల్ని రియల్ బిహేవియర్, రియల్ రిలేషన్షిప్ని ఆధారంగా అంచనా వేస్తుంది. ఈ రోజుకి మొత్తం ఫైవ్ పాయింట్ మిలియన్ యూజర్లు, వారిలో అరవై శాతం మంది అంటే సుమారుగా మూడు మిలియన్స్ మంది డైలీ యాక్టివ్ ఉన్నారు అన్నట్టు తెలియజేశారండి. ఓకేనా? ఫైవ్ పాయింట్ మిలియన్స్ ఇక్కడ యూజర్స్ ఉన్నారు అంటే అప్రాక్స్ యాభై రెండు లక్షల మంది. ఓకేనా? సో ఫిఫ్టీ టూ మిలియన్ అంటే which means like five point two million అంటే అంతే వస్తుంది, అప్రాక్స్ యాభై రెండు లక్షలు వస్తుంది. ఓకే, సో ఇంత మెంబర్స్లో సిక్స్టీ పర్సెంట్ యాక్టివ్గా ఉన్నారు అంటే which means three millions దాకా ప్లస్ యాక్టివ్గా ఉన్నారు అన్నట్టు తెలియజేశారండి. మరి రెండు వేల ఇరవై ఆరులో ఏముంది? మూడు ప్రాధాన్య ప్రాధాన్యతలు ఉన్నాయన్నట్టు తెలియజేశారండి. ప్రపంచంలోనే వేగవంతమైన పేమెంట్ బ్లాక్ చైన్గా మారడం ఒకటి, ఇన్స్టాంట్గా సెటిల్మెంట్ చేయడం కావచ్చు, అంటే పేమెంట్స్ విషయాల్లో ఇన్స్టాంట్గా సెటిల్మెంట్ చేయడం కావచ్చు, తక్కువగా లేటెన్సీ ఇవ్వడం కావచ్చు, తర్వాత ఫిక్స్డ్ ఫీజులు పెట్టడం కావచ్చు, స్టేబుల్ కాయిన్ని పేమెంట్స్కి ఫుల్ ఆప్టమైజేషన్ ఇవ్వడం కావచ్చు. ఇవన్నీ ఫ్యూచర్స్ అనేది రెండు వేల ఇరవై ఆరులో మేము తీసుకొస్తామన్నట్టు తెలియజేస్తున్నారు. దాంతో మొదటగా ఇదంతా, దాంతో ఇంటర్లింక్ ప్రపంచవ్యాప్తంగా అత్యంత ఎక్కువగా ఉపయోగించే పేమెంట్ కరెన్సీలో ఒకటిగా అవుతుంది. షాపింగ్ కావచ్చు, ఎక్స్చేంజ్లో కావచ్చు, ఫ్లైట్స్ కావచ్చు, హోటల్స్ కావచ్చు, ఇవన్నీ ఇంటర్లింక్ టోకెన్లతో చేయగలుగుతామన్నట్టు తెలియచేశారండి. అర్థమవుతుందా నేను చెప్పేది? ఇంటర్లింక్ టోకెన్స్తోనే ఇవన్నీ చేయగలుగుతామన్నట్టు తెలియజేశారండి. ఇది మెయిన్ పాయింట్. రెండోది ఏం ఏం చేయగలుగుతున్నారని చెప్పారు, డిజిటల్ అసెట్ కంపెనీల జాబితాను ప్రకటించడం, అంటే which means treasury, digital asset treasury అని చెప్పేసి లిస్ట్లో మన దాంట్లో యాడ్ అయ్యాయి ఆల్రెడీ, మీరు చూసుకోవచ్చు అక్కడ. ఈ ట్రెజరీని నిర్మిస్తాయి. ఎకోసిస్టమ్ స్థిరత్వం, వృద్ధి, నమ్మకాన్ని బలోపేతం చేస్తాయి. రెండు వేల ఇరవై ఐదు క్రిప్టో మార్కెట్లను ప్రపంచ రాజకీయాల్లోనూ చాలా ఉత్కంఠభరిత సంవత్సరం అని సవాళ్ళు మధ్య.
ఇంటర్లింక్ ప్రపంచంలోనే అత్యంత యాక్టివ్ ప్లాట్ఫామ్లలో ఒకటిగా మారింది. రెండు వేల ఇరవై ఆరులో ఇంకా పెద్దగా, ఇంకా బలంగా ఇంటర్లింక్ని తన ప్రయాణానికి కొనసాగిస్తుందన్నట్టు తెలియచేశారండి. క్లారిటీ అండి అందరికీ. సో ఇంటర్లింక్ అనేది this is the good platform అనమాట. మంచి ప్రాజెక్ట్ ఇది. సో ఫ్రీ టోకెన్స్ వస్తూ ఉన్నాయి, మంచి అప్డేట్స్ ఇచ్చారు. రెండు వేల ఇరవై ఐదులో వాళ్ళు ఏం సాధించారనేది చెప్పారు. ఓకేనా? సో రెండు వేల ఇరవై ఆరులో కూడా దాదాపుగా ఈ యొక్క పేమెంట్స్ ఏవైతే చేయబోతున్నామో, ఈ పేమెంట్స్ సంబంధించిన థింగ్స్ ఏవైతే ఉంటాయో వాటిని అన్నిటి పరంగా కావచ్చు, మేము ఇంకా స్టాండర్డ్గా తీసుకురావాలనే ఉద్దేశంతో మేము వర్క్ చేస్తున్నాం. ఈ రెండు వేల ఇరవై ఆరులో అవన్నీ జరుగుతాయి అన్నట్టు తెలియజేశారు. అంటే రేపటే రోజున మనం హోటల్స్ ఏదైనా బుక్ చేసుకోవాలన్నా, ఫ్లైట్స్ ఏమైనా బుక్ చేసుకోవాలన్నా, ఏదైనా ఎక్స్చేంజెస్లో ఇంకా ఏదైనా తీసుకోవాలన్నా, ఏదైనా షాపింగ్స్ ఏదైనా ప్రొడక్ట్స్ తీసుకోవాలన్నా కూడా ఇంటర్లింక్ టోకెన్స్తో కూడా మనం తీసుకోవచ్చు అన్నట్టు చెప్పారు. ఓకే, ఎందుకంటే అప్పుడు వీసా కార్డ్ అనేది మనకు వస్తే వీసా కార్డ్ నుంచి మనం అన్నీ చేసుకోవచ్చు. Okay, so this is the good platform actually. ప్రతి ఒక్కరు కూడా ఇంటర్లింక్లో ఇంకా ఎవరైతే జాయిన్ అవ్వలేదో అందరూ జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి ఇంటర్లింక్కి సంబంధించిన డైలీ మైనింగ్ సిక్స్ మైనింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ మైనింగ్ చేసుకోండి. అలాగే సెక్యూరిటీ గ్రూప్ ఏదైతే ఉంటుందో ఆ గ్రూప్స్ని కూడా క్రియేట్ చేసుకొని ఆ గ్రూప్స్లో కూడా మైనింగ్ చేసుకోండి. ఇంకా ఎక్స్ట్రా టోకెన్స్ కూడా మీకు యాడ్ అవుతాయండి. ఓకే, సో దీనికి సంబంధించింది మెయిన్ థింగ్ ఏంటి అని అంటే ఇంకా ఎక్స్చేంజెస్లో లిస్ట్ కూడా అవ్వబోతుంది. ఓకే, మెల్లమెల్లగా అన్ని అప్డేట్స్ తెలుస్తా తెలుస్తాయి. ఫ్రీగా వచ్చిన దాన్ని వదులుకోకండి. సో ప్రతి ఒక్కరు కూడా మైనింగ్ చేసుకొని మీకు ఇంకా ఏదైనా ఇంటర్లింక్స్లో దీనికి సంబంధించిన క్వైరీస్ ఉన్నాయంటే కూడా కామెంట్స్లో మెసేజ్ చేయండి. దీనికి సంబంధించింది కూడా మీకు క్లారిటీ ఇస్తానండి చెక్ చేసి. Okay, so thank you so much అండి. Have a good day. Jai Hind.